చాలా మందిలో డయాబెటీస్తో పాటు చాలా మల్టిపుల్ health ఇష్యూస్ ఉంటాయి. లైక్ ఓవర్ వెయిట్ కావచ్చు, బ్లడ్ ప్రెషర్ కావచ్చు, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉండడం కావచ్చు, ఫ్యాటీ లివర్ కావచ్చు. ఇవన్నీ ఎందుకంటే మీ లైఫ్ స్టైల్ సరిగ్గా లేదు కాబట్టి you have multiple issues. ఎప్పుడైతే మీ లైఫ్ స్టైల్లో, అంటే డైట్ పరంగా ప్రాపర్ చేంజెస్, ఎక్సర్సైజెస్, స్లీప్ ప్రాపర్గా ఉండడము, స్ట్రెస్ని ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవడం చేస్తారో, అప్పుడు మీ డయాబెటీస్ మాత్రమే కాదు, ఇవన్నీ ఇష్యూస్ కూడా రివర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. బట్ ఇదంతా ఈజీ టాస్క్ కాదు. మీకు ప్రాపర్ ప్రొఫెషనల్ గైడెన్స్ ఉన్నప్పుడు మీ వర్క్ అనేది ఈజీ అవుతుంది. So what we do at our clinic is, మేము ఒక కేసుని తీసుకుంటే అసలు మీకు ఈ మల్టిపుల్ ఇష్యూస్ ఎందుకు వచ్చాయి, మీ లైఫ్ స్టైల్లో ఏం మిస్టేక్స్ అవుతున్నాయి, ఏమి రైట్ ఉంది, ఏమి రాంగ్ ఉంది అర్థం చేసుకొని we'll prepare customized plan to help you reverse your diabetes and other health issues. మీరు మీ ఇష్యూస్ని రివర్స్ చేసుకోవడానికి సీరియస్గా ఉంటే you can reach out to the number that is showing over here, so that మా టీం వాళ్ళు హెల్ప్ చేస్తారు. సో మీరు ఏ విధంగా మీ యొక్క రివర్సల్ జర్నీని స్టార్ట్ చేయొచ్చు అని.